Hi friends, welcome to my channel VarahiPPR world. ఈ 9 రోజులు మనం అమ్మవారిని ఎంతో భక్తితో శ్రద్ధలతో మనం పూజ చేసుకుంటాం కదా. సో అందుకని నేను కూడా ఈ విధంగా నవరాత్రి మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారం కదా అమ్మవారిది. సో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకున్నాను ఇంట్లోనే. సో నాకు చాలా బాగా అనిపించింది, అందుకనే వీడియో తీశాను. మరియు స్టెప్ బై స్టెప్ నేను ఏ విధంగా అమ్మవారిని అలంకరించుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను, చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ముందుగా మనం ఎక్కడైతే అమ్మవారిని కూర్చోబెట్టాలి అని అనుకున్నామో అక్కడ శుభ్రం చేసేసుకొని ముగ్గు వేసేసుకున్న తర్వాత ఒక క్లాత్ వేసేసుకుని దానిపైన నేను ఇక్కడ పసుపు మరియు కుంకుమలతోని బొట్టు పెట్టిన తర్వాత అక్షింతలు వేసి నమస్కరించుకొని ప్రారంభించాను. ఏ విధంగా అమ్మవారిని అలంకరించుకోవడమో ముందుగా ఇక్కడ బియ్యం పోసి నేను పీఠం సిద్ధం చేసుకున్నాను. బియ్యం పోసిన తర్వాత ఫస్ట్ అమ్మవారి ఫోటో తీసుకొని శుభ్రంగా అమ్మవారి ఫోటోను తుడిచిన తర్వాత మంచి క్లాత్తోని ఫోటోకి మనం గంధంతో ముందుగా బొట్లు పెట్టి తర్వాత పసుపు మరియు కుంకుమలతోని బొట్లు పెట్టుకోవాలి. సో అందుకని చెప్పేసి నేను ఇక్కడ ముందుగా మా ఊర్లో ఉన్న అమ్మవారిని ఏ విధంగా అయితే అమ్మవారి రూపం ఉంటుందో ఆ రూపాన్ని నేను ఈ విధంగా ఫోటోలాగా ఫ్రేమ్ చేయించుకొని ఆ అమ్మవారికి నేను ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటాను. సో అందుకని ఇక్కడ అమ్మవారి రూపాన్ని నేను ఈ విధంగా ఫోటో ఫ్రేమ్ చేయించుకొని పసుపు మరియు కుంకుమలు పెట్టి ఇక్కడ నేను సిద్ధం చేసుకుంటున్నాను. మొదటగా ఇక్కడ మనం ఫోటోకి బొట్లు పెట్టేసిన తర్వాత అమ్మవారిని పీఠం పైన కూర్చోబెట్టేయాలి. అంటే ఇంకేం కదపకూడదు, కరెక్ట్గా మనం ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో అమ్మవారి ఫోటోని పెట్టేయాలి. అమ్మవారి ఫోటో పెట్టేసిన తర్వాత ఇక్కడ నేను కలశ పాత్ర కోసం ముందుగా ఒక పాత్రను తీసుకొని తర్వాత దానికి గంధం మరియు అదేవిధంగా కుంకుమ మరియు బొట్లు పెట్టిన తర్వాత ఒక కంకణం కట్టేశాను. ఈ విధంగానే కంకణం కట్టేసుకున్న తర్వాత మనం కలశంలోకి పెట్టుకోవడం కోసం ఒక కొబ్బరికాయని తీసుకుంటాం కదా, బూరు తీయంది. సో ఆ కొబ్బరికాయ కూడా ఈ విధంగానే ఒక కొత్తని క్లాత్ని, రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నాను నేను. ఈ విధంగా స్వస్తికి వేసేసిన తర్వాత పసుపు మరియు కుంకుమలు పెట్టి అదేవిధంగా కంకణం కట్టి ఇప్పుడు ఈ వాటర్ పోసిన పాత్రలో మనం ఈ విధంగా పెట్టేస్తే మనకు కలశం రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఈ కలశ పాత్రను నేను ఒక పక్కకి పెట్టాను అమ్మవారి దగ్గరనే పీఠం పైన. తర్వాత ఇక్కడ నేను పసుపుతోని అదేవిధంగా గౌరమ్మను చేసుకున్నాను. సో ఇక్కడ తమలపాకుల్లో గౌరమ్మను మరియు అదేవిధంగా ఒక పోకను కూడా పెట్టాను. సో ఈ విధంగా పెట్టి పసుపు కుంకుమ మరియు అక్షింతలు వేసి వస్త్రం వేసి పువ్వులను పెట్టాను. మొదటిగా మనం గౌరమ్మ పూజను చేస్తాం కదా, సో అందుకని నేను ఈ విధంగా మొదటిగా పూజను చేసేసాను. గౌరమ్మ పూజ చేసిన తర్వాత ఇక్కడ మనం ముందుగానే అమ్మవారి కోసం మాలను ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ పువ్వుల మాలను అమ్మవారి ఫోటోకి వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత కొంచెం అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకోవాలి. కరెక్ట్గా వేసేసి వస్త్రం కూడా వేసేయాలి అమ్మవారికి. మనం ఇక్కడ వస్త్రాన్ని సమర్పించేసిన తర్వాత నేను కంకణం పెట్టేస్తున్నాను. కంకణం గౌరమ్మకు ఒకటి మరియు అదేవిధంగా అమ్మవారికి కూడా ఒక కంకణాన్ని సమర్పించేస్తున్నాను. ఈ విధంగా సమర్పించేసిన తర్వాత ఇక్కడ నేను దీపం కోసం ఒక దీపపు కుండీని తీసుకున్నాను. దాని కుంకుమ మరియు పసుపు బొట్లు పెట్టేసుకొని తర్వాత వత్తి పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ చిన్న విగ్రహం అమ్మవారి విగ్రహానికి నేను అభిషేకం కంప్లీట్ చేసేసాను. అభిషేకం చేసేటప్పుడు మనకు నచ్చిన శ్లోకాలు దేవతయి చదువుకున్న తర్వాత చదువుకొని అభిషేకం చేయాలి. చాలా నిష్టగా అభిషేకం చేసేసి అమ్మవారికి ఈ విధంగా వస్త్రం సమర్పించేసి నేను పీఠం పైన కూర్చోబెట్టాను. విగ్రహాన్ని కూడా పూలమాలను వేశాను. అదేవిధంగా పూలు పెట్టేసి వస్త్రం కూడా వేసేయాలి ఇక్కడ మనం అమ్మవారి విగ్రహానికి కూడా. సో ఈ విధంగా చేసేసిన తర్వాత పూజలో మనకి ఇంకా అవసరం ఉన్న గాజులు ఇక్కడ మా అమ్మ కోసం, అదేవిధంగా అమ్మవారి కోసం, అదేవిధంగా నా కోసం కూడా గాజుల్ని అమ్మవారి పూజలో ఫస్ట్ పెట్టి పూజ చేసిన తర్వాత నేను గాజుల్ని వేసుకున్నాను. సో ఇక్కడ మనం ఏవైనా పెట్టాలనుకుంటే పండ్లు అన్నీ పెట్టేసిన తర్వాత పూజలో పెట్టాలనుకున్న సామాగ్రి మొత్తం పెట్టేసి అగరొత్తులతోని నేను ఇక్కడ దీపాన్ని వెలిగిస్తున్నాను. అదేవిధంగా అఖండ దీపం కూడా వెలిగించేశాను. సో ఈ విధంగా మొత్తం దీపాలన్నీ వెలిగించేసి అగరొత్తులు, అదేవిధంగా మనం సుగంధి ధూపాలు ఇలా అమ్మవారికి అన్నీ ఇష్టం కదా. సో మనం తీసుకొచ్చిన వస్తువులన్నిట్లో అమ్మవారికి అన్నీ పెట్టేసిన తర్వాత కుంకుమ మరియు పసుపు అన్నీ వేసి ఇక్కడ మనం పూజ కంప్లీట్గా చేసేసుకోవాలి. మనం శ్లోకాలు ఏం లలిత సహస్రనామం చదువుతామా ఏదైనా పర్లేదు, మొత్తం పూజ ఇక్కడనే కంప్లీట్గా చేసేసుకోవాలి. కంప్లీట్గా చేసేసిన తర్వాత అమ్మవారికి ఇక్కడ నేను ప్రసాదాన్ని అంటే నైవేద్యాన్ని సమర్పించేశాను. నైవేద్యం చూపించిన తర్వాత ఖచ్చితంగా వాటర్ కూడా పెట్టండి, లేదంటే పానకమైనా పెట్టండి. అమ్మవారికి పెట్టేసి ఈ విధంగా పూజ కంప్లీట్ చేసేసి, ఎక్కువ అమ్మవారికి ధూపం ఇష్టం కాబట్టి ధూపం ఖచ్చితంగా పూజ కంప్లీట్ స్టార్ట్ చేసిన నుంచి ఎండ్ అయ్యేంత వరకు ధూపం ఎక్కువ వేస్తూ ఉండండి. సో ఈ విధంగా వేసిన తర్వాత మనం పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి కొబ్బరికాయ కూడా పెట్టేసిన తర్వాత మనం నేను ఇక్కడ అమ్మవారికి తాంబూలాన్ని కూడా సమర్పించేశాను. సో అమ్మవారికి తాంబూలం సమర్పించేసిన తర్వాత మనం మంగళహారతి ప్లేట్లో దీపాలు వెలిగించేసుకొని మనకు నచ్చిన పాటలు ఎన్ని పాటలు అయితే అన్ని పాటలు పాడుకొని అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసి, అదేవిధంగా కర్పూర హారతి కూడా ఇచ్చేసి అమ్మవారికి మనం ఆ హారతిని ముందుగా చూపించేసి తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళందరం హారతిని తీసుకోవాలి. సో ఈ విధంగా నేను సింపుల్గా ప్రతి సంవత్సరం ఇదే ప్రాసెస్తోని ఇంట్లో ఇంతే సింపుల్గా అమ్మవారి పూజ చేసుకుంటాను. మొదటి రోజు కాబట్టి కాస్త ఎక్కువ టైం పడుతుంది, కానీ రెండో రోజు నుంచి పీఠం పైన మనం ఏం కదపం కదా, జస్ట్ పూలమాల చేంజ్ చేస్తాం మరియు అదేవిధంగా ప్రసాదం చేంజ్ చేస్తాం కదా. సో ఈ విధంగానే ఈ 9 రోజులు, ఈసారి ఎక్కువ డేస్ వచ్చింది కదా, సో అదే విధంగానే మనం పూజ చేసేసుకోవాలి. మరి ప్రతిరోజు ఉపవాసం ఉంటాం. నేను చూపించిన వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.